హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియోలో క్యాలీఫ్లవర్ క్యాప్సికమ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి కాలీఫ్లవర్ అంటే ఇష్టం ఉన్నా సరే అందులో చిన్న చిన్న పురుగులు అవి ఉంటాయని భయపడుతూ ఉంటారు. ఎటువంటి భయం లేకుండా నేను చేసే విధంగా కనుక మీరు ట్రై చేస్తే లొట్టలు వేసుకుని తినాల్సిందే. మరి ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ముందుగా స్టవ్ మీద గిన్నెని పెట్టుకుంటున్నాను. అందులో వాటర్ని వేసుకుని వాటర్ కొంచెం హీట్ అవుతాయి కదా, అప్పుడు కొంచెం పసుపుని వేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ని వేసాక మనం ఇంకా తీసి పెట్టుకున్న కాలీఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవి అందులో వేసేసుకుని ఒక 5 మినిట్స్ వరకు ఉంచుకుంటే మనకి అందులో ఏ బ్యాక్టీరియా ఉన్నా సరే పైకి తేలిపోతుంది. ఇంకా మరి మన వంటని స్టార్ట్ చేసేద్దామా? ఒక ప్యాన్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. గుమగుమలు ఆడిపోవాలంతే మన Cauliflower curry. మీకు ఆనియన్స్ త్వరగా వేగాలి అంటే అందులో కాస్త ఉప్పు వేసుకోండి, వెంటనే వేగిపోతాయి. ఇంకా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ను పక్కకు లాగి అందులో జీడిపప్పును వేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు అందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాను వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేట్టుగా వేయించేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అందులోనే 4 వెల్లుల్లి రేకలు వేసుకుంటున్నాను. ఒక దాల్చిన చెక్క, 2 లాం మొగ్గలు, చిన్న అల్లం ముక్క వేసుకుని మిక్సీ చేసేసుకుందాం. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కాలీఫ్లవర్స్ని వేసేసుకుందాం. కాలీఫ్లవర్స్లో కాస్త కారం, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని వేయించుకోవాలి. కాలీఫ్లవర్స్ని బాగా దోరగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఉప్పు కారం పట్టేలా వేయించుకుంటే సరిపోతుంది. ఆయిల్లో అలా కొంతసేపు వేయించుకుని తీసేసుకోవడమే. ఇప్పుడు అదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు అందులో 2 బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను. కొద్దిగా జీలకర్రను వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా కరివేపాకును వేసుకుంటున్నాను. కరివేపాకు అప్పటికప్పుడు కడిగేసుకుని వాటర్తో వేసేసుకుంటే వంటగది అంతా అలాగే పొగలు వస్తాయి. మీరు నాలా కాకుండా ఆరబెట్టుకుని వేసుకోండి. ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని వేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, టొమాటో, జీడిపప్పు, ఆ పేస్ట్ని వేసేసుకుని ఒకసారి వేయించేసుకుందాం. మీకు మసాలా ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే కాస్త స్పైసీగా వేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని కూడా అందులో వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఆయిల్లో వేయించుకున్నాం కదా కాలీఫ్లవర్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా మసాలాలో బాగా ఫ్రై చేసుకుందాం. అలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Cauliflower curry ఇలా వండుకుంటే కనుక ఖచ్చితంగా కుదరాల్సిందే పర్ఫెక్ట్గా. కారం వేసుకుంటున్నాను. కారం అంతా వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిసేట్టుగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు అందులో తగినన్ని నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుని ఉడికించేసుకుందాం. ఒకసారి మూత తీసుకుని కాలీఫ్లవర్ ఉడికిందో లేదో చూసుకుందాం. కర్రీ దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగా ఆనియన్స్లో సాల్ట్ని వేసుకున్నాం కదా, అది చూసుకుని తగినంత వేసుకోవాలి. ఇంకా చివరిగా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకుందాం. ఎంతో టేస్టీగా మన కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.